ఏటూరు నాగారం నుండి మేడారం వెళ్ళడానికి వెళ్ళే రోడ్డు ఇది. చాలా బాగుంటుంది ఈ రోడ్డు అంతా కూడా. ఏటూరు నాగారం నుండి పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే మనకి తాడ్వాయి అనే ఊరు వస్తుంది. ఇదే తాడ్వాయి. ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ఆ కారు వెళ్ళే మార్గంలో లోపలికి వెళ్తే మేడారం సమ్మక్క సారలమ్మ గద్దెలకు చేరుకుంటాము. ఈ తాడ్వాయి వద్ద స్వాగత ద్వారాన్ని ఏర్పాటు చేశారు. చాలా అందంగా అలంకరించారు. ఆదివాసీ సాంప్రదాయాలతో చూడముచ్చటగా ఉంది ఇక్కడ.
సారక్క ఉండవే ఉండవే సమ్మక్క నా ఎంట నా తల్లి సారక్క, అమ్మవే అమ్మవే సమ్మక్క ననుగన తల్లివి సారక్క, ఉండవే ఉండవే సమ్మక్క నా ఎంట నా తల్లి సారక్క.
ఇదే మన మేడారం గుడికి దగ్గరలో పార్కింగ్ ఏరియా ఉంది. ఆ ఏరియాకి దగ్గరలో ఈ యొక్క దుకాణ సముదాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వందల యాభై ఒకటి కోట్ల రూపాయల ఖర్చుతో ఈ మేడారాన్ని అభివృద్ధి చేస్తూ ఉంది. గద్దెల చుట్టూ ఉండే రోడ్లను కూడా మంచిగా విస్తరించారు. టవర్ నిర్మాణం ఇక్కడ జరుగుతూ ఉంది. మనం చూస్తున్న విధంగా గద్దెల చుట్టూ మొత్తం తొమ్మిది ప్రాంగణ ద్వారాలను నిర్మిస్తూ ఉన్నారు. ఒకేసారి ఎనిమిది వేల మంది దర్శనం చేసుకునేలా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ముందుగా మనం సమ్మక్క గద్దెకు చేరుకుంటాము. ఈ యొక్క సమ్మక్క వనదేవతను దర్శించుకున్న తర్వాత సారలమ్మ, గోవిందరాజు, పగిడిద్దరాజు ఈ విధంగా నలుగురిని మనం దర్శించుకునేలా ఒకే వరుసలో ఈ యొక్క గద్దెలను ఏర్పాటు చేయడం జరిగింది. సమ్మక్క సారలమ్మకు రెండు పెద్ద గద్దెలు, గోవిందరాజు పగిడిద్దరాజులకు రెండు చిన్న గద్దెలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఒకటి అడుగుల ఎత్తైన రాతి స్తంభాలను ఏర్పాటు చేశారు. ఈ యొక్క రాతి స్తంభాలపై సమ్మక్క వంశీయుల చరిత్రను తెలిపేటువంటి బొమ్మలను, ఆనాడు వాళ్ళు పూజించిన జంతువుల యొక్క చిత్రాలను చెక్కడం జరిగింది. ఒక కొమ్ము దుప్పి, అడవిదున్న కొమ్ములు, నెమలి ఈకలు ఇట్లాంటి చిత్రాలు ఆ యొక్క రాతి స్తంభాలపై చెక్కించారు. ఎక్కువ వేడిని తట్టుకునేలాగా ఈ యొక్క రాతి స్తంభాలను తెల్లటి గ్రానైట్ రాయిని ఉపయోగించి చెక్కడం జరిగింది. ఈ యొక్క రాయిని ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రాయచోటి నుండి తెప్పించి నంద్యాల జిల్లాలోని ఆళ్ళగడ్డలో అక్కడ శిల్పుల చేత ఈ యొక్క శిల్పాలను చెక్కించారు. ప్రధాన శిల్పి డి హరిప్రసాద్, స్థపతి ఈమని శివనాగరెడ్డి గారి ఆధ్వర్యంలో రెండు వందల యాభై మంది శిల్పులు ఈ యొక్క చిత్రాలను చెక్కారు. ప్రాంగణానికి చుట్టూ రాతి ప్రహరీ ఏర్పాటు చేయడం జరిగింది. యాభై శిలాఫలకాలు కూడా మధ్యలో ఏర్పాటు చేశారు. శిలాఫలకంలో వెలుపలి వైపు స్థానిక తెగల జీవనశైలి, లోపల వైపు వనదేవతల స్థల పురాణాన్ని చెక్కడం జరిగింది. ఈ యొక్క రాళ్లపై కోయ వంశీయుల ఏడు వేల ఏళ్ల చరిత్రను ఏడు వేల బొమ్మలు తెలిపే విధంగా ఈ యొక్క శిల్పులు చిత్రించారు. రెండు దశాబ్దాలుగా వనదేవతలపై పరిశోధన చేస్తున్న డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ వారి బృందం మరియు గిరిజన పూజారుల సహకారాన్ని తీసుకొని ఈ యొక్క శిల్పాలను చెక్కించడం జరిగింది. అదేవిధంగా ప్రధాన ద్వారానికి బయట వైపు చక్కటి స్వాగత తోరణాలను ఏర్పాటు చేశారు. గిరిజన సాంప్రదాయాలకి అద్దం పట్టే విధంగా ఈ యొక్క కళా తోరణాలు నిలుస్తూ ఉన్నాయి.
రెండేళ్ల పొద్దు బోడిసింది సమ్మక్క సారక్క జాతరకు. ఊరువాడ కదిలింది, మేడారం బాట పట్టింది.
అడవి బిడ్డల పండుగకై పుడమి అలకు సల్లుకొని ఎదురు చూసే ఆ నేల వెయ్యి కళ్ళతో ఈ జాతర.
సమ్మక్క సారక్క పండుగరా, సింధేసి ఎగరండి ఇయ్యాలరా. నెత్తిన బంగారం ఎత్తుకొని లక్షల మందిలో నడక సాగుతుంటే అమ్మోరు పూనింది నన్నేనురా. ముడుపులు కట్టిన సేతులతో పడి పడి దండలు పెట్టండిరా.
తల వంచి తప్పులు ఒప్పుకొని శరణంటూ వేడుకో తల్లినిరా.